హాయ్ అండి, అందరికీ ముందుగా నమస్కారం. మనం ఈరోజు ఏం తెలుసుకుందాము అంటే, మానవునికి అంటే మనకు వచ్చే కష్టాలు, అనారోగ్యాలకు కారణం ఎవరు, అవి మనకి ఎందుకు వస్తున్నాయో, వాటికి పరిష్కారము ఏమిటో అన్నీ శ్రద్ధతో తెలుసుకుందాం. మన జీవితాన్ని మార్చుకొని సుఖంగా జీవిద్దాం. మానవుడికి వచ్చే కష్టాలు దానికి మూల కారణం కర్మలే. ఆ మానవుడు చేసుకున్న కర్మలే. ఏది ఇస్తే అదే వస్తుంది అన్నట్లు పూర్వజన్మలో మనం వేరే వాళ్ళను కష్టపెడితే, ఏ జంతువునైనా కష్టపెట్టినా మనకి తిరిగి అదే కర్మ మనము అనుభవించాల్సి వస్తుంది. మళ్ళీ పుట్టాలి, ఆ కర్మ అనుభవించాలి. ఖచ్చితంగా ఆ కర్మ ఫలితాన్ని అనుభవించాల్సిందే. నీకు వచ్చిన ప్రతి ఒక్క కష్టము నీవే చేసుకున్నావు, నీవే తెచ్చిపెట్టుకున్నావు. పూర్వజన్మలో వేరే వ్యక్తులకు, వేరే ఆత్మస్వరూపులకి నీవు చేసిన పాపమే నీకు ఇప్పుడు వచ్చింది. ఏది ఇస్తే అదే వస్తుంది. నీవే నీ కర్మలకు, నీ కష్టాలకు కారణము. నీవు తెలుసుకోవాలి అనుకుంటే నీ కర్మలను నీవే కరిగించుకునే మార్గాలు కూడా ఎన్నో ఉన్నాయి. కృష్ణార్పణం అంతా ఆ కృష్ణయ్యే చూసుకుంటాడు. చెప్పటం నా బాధ్యత, వినటం వినకపోవటం మీ కర్మ. శ్రీకృష్ణుడు చెప్పిన అహింస ఆహారం, హింస ఆహారం వల్ల కలిగే ఫలితాలు. అహింస పరమో ధర్మః. హింస లేని జీవితం మానవుడి పరమధర్మం. ఆహార శుద్ధై సత్వశుద్ధిం అంటే ఏ ఆహారం తింటామో మనసు అలాగే మారుతుంది అని అర్థము. మాంస ఆహారం అంటే హింస ఆహారం.
వాటి వల్ల వచ్చే కర్మలు, దుష్ఫలితాలు. హింస వలన వచ్చిన కర్మ ఫలితాలు పునర్జన్మలో దుష్ఫలితాలుగా వస్తాయి, కష్టాలుగా వస్తాయి. జీవుల హింస వలన పాపకర్మలు చేరుతాయి. తద్వారా పునర్జన్మలో బాధలు అనుభవించాలి. హింస చేసిన దానికి ప్రతిఫలం బాధలే. శరీర బాధలు, ఆర్థిక కష్టాలు, కుటుంబ సమస్యలు, చిత్తశుద్ధి కోల్పోతారు. భగవంతుని అనుగ్రహం దూరమవుతుంది, గుర్తుంచుకోండి. మాంస ఆహారం వల్ల వచ్చే రోగాలు, హృదయ సంబంధిత వ్యాధులు, కొవ్వు పెరిగిపోవటం వల్ల వచ్చే గుండె జబ్బులు, క్యాన్సర్, మధుమేహం, అధిక రక్తపోటు మాంస ఆహారం తినేవారిలో ఎక్కువగా వస్తాయి. మాంస ఆహారం తీసుకోవటం వల్ల మానవుడిలో మానసిక అశాంతి పెరిగిపోతుంది. కోపం, ద్వేషం, అసహనం పెరిగిపోతాయి. మాంసాహారం వల్ల వచ్చే నెగిటివ్ ఎఫెక్ట్ ద్వేషం, కోపం, క్రూరత్వం పెరిగిపోతుంది. శరీరం బలహీనంగా మారుతుంది. జీవితం కష్టసాధ్యం అవుతుంది. ఆర్థిక నష్టం, కుటుంబ కలహాలు పెరిగిపోతాయి. అహింస ఆహారం అంటే హింస లేని ఆహారం. వాటి వల్ల కలిగే శుభ ఫలితాలు. శుద్ధమైన ఆహారం తినేవారు ప్రశాంతంగా, ఆనందంగా ఉంటారు. శరీరానికి రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఆయుర్వేద ప్రకారం శాకాహారం ఆరోగ్యానికి ఉత్తమం. భగవంతుని అనుగ్రహం పొందే అవకాశం పెరుగుతుంది. అహింస పాటించటం వల్ల మంచి కర్మలు చేరుతాయి. జీవితంలో శుభ ఫలితాలు వస్తాయి. శ్రద్ధగా వినండి. హింస ఆహారం is equal to పాపం, రోగం, అశాంతి, దరిద్రం, బాధలు. అహింస ఆహారం అంటే హింస లేని ఆహారం is equal to పుణ్యం, ఆరోగ్యం, శాంతి, ధనము, ఆనందము లభ్యమవుతాయి. హింస చేస్తే హింసే ఫలితం, కర్మ ఫలితం తప్పదు, బాధలు తప్పవు.
హింస లేని ఆహారం తీసుకుంటే జీవితం ప్రశాంతంగా ఉంటుంది. ఇది కృష్ణుడు చెప్పిన పరమధర్మము. మాంస ఆహారము తీసుకోకూడదు, అది హింస. అహింస పాటించు, శాకాహారాన్ని తీసుకో, శాంతియుతంగా జీవించు. యథా ఆహారం తథా మనస్సు. ఆహారం శుద్ధమైతే జీవితం కూడా శుద్ధమవుతుంది, గుర్తుంచుకో. మాంస ఆహారం అంటే హింస ఆహారం, పాపపు ఆహారం. శాకాహారాన్ని తీసుకోండి, అదే ఆనందానికి మోక్షానికి మూలమవుతుంది. నేను చేయవలసిన పని చేశాను, చెప్పవలసినవి చెప్పాను. ఇక మీరు బాగుపడుతారా లేదా సర్వనాశనం అయిపోతారా, అది ఇక మీ కర్మ, మీ ఇష్టం.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.